Good morning. Good morning and good evening అందరికీ. మార్నింగ్ వచ్చిన వాళ్ళకి, ఈవినింగ్ వచ్చిన వాళ్ళకి వెరీ వెరీ నైస్.
చేస్తారంట కదా. సోల్జర్ ట్రైనింగ్ చేసిన తర్వాత ఇతర ఉద్యోగాలు ఇస్తారట. అది సోల్జర్ ట్రైనింగ్ మధ్యలో ఉన్న మమ్మీ కంప్లీట్ అయింది, నన్ను సెలెక్ట్ చేశారు, తాలా ఫ్యామిలీ ఆర్మీ అని అంటాడు. జాయిన్ అవ్వడు అక్కడ, వేరే జాబ్కు జాయిన్ అవుతాడు, ఆర్మీదే ఏదన్నా న్యూట్రిషన్ డాక్టర్ కానీ అండ్ సైబర్ సెక్యూరిటీ కానీ జాయిన్ అవుతాడు. అదే చెప్తున్నాడు. చాలా thanks Tinku, కళ్ళలోంచి నీళ్ళు వచ్చినాయి. నీకు ఫోటోలు పెడతా చూడు, మాట్లాడతా, సరేనా? హాయ్. సారీ, బిజీగా బాబుతో మోహన్ మాట్లాడుతున్నా. హాయ్ కన్నయ్య, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా Kannayya? Hi Raju, good evening అమ్మా. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you for coming. మీరు రావటం చాలా ఆనందంగా ఉంది. లతాకి జోడీ లైవ్ పిలిస్తే పిలుద్దాం అనుకున్నా, ఆమె ఫోన్ చేస్తానంది, తను చేయలేదని ఇక నేను కూడా చేయలేదు. నేను కూడా లేట్ పెట్టాను. వాళ్ళకి ఫుడ్ అవి ఇచ్చేసిన, నేను కూడా వెళ్ళాను అక్కడ ఓం దగ్గరికి. ఫుడ్ అవి ఇచ్చేసరికి లేట్ అయింది. హాయ్ చిన్న యాదవ్, సపోర్ట్ చేయండి అమ్మా. Thank you very much మీరు వచ్చినందుకు. Hi Sasirekha, welcome to live. ఎలా ఉన్నావు శశిరేఖ గారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లో అందరు బాగున్నారా? అభి తిన్నాడా?
నిజానికి గొప్ప విషయం ఏంటంటే నాకు చాలా ఆనందంగా ఉంది, బాధగా కూడా ఉంది. అబ్బు వింటున్నావు అనుకుంటా నాకు తెలిసి. టింకు ఇంత సంతోషాన్ని ఇస్తాడు అనుకోలే అబ్బు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, బాధగా కూడా ఉన్నాను. Hi friends, welcome to my live. Love you, God bless you. Thank you for supporting. Hi Durgamma. Prashanth గారు, హాయ్ ప్రశాంత్ గారు, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? Thank you for coming my live. ఎందుకంటే మీరందరూ నాకు ఫస్ట్ టైం వచ్చినట్టే అనిపిస్తుంది నా లైవ్కి. ఓకే, మీరు నా ఛానల్ సబ్ చేసుకోండి. మీరు కూడా నేను సబ్ చేసుకుంటాను. షార్ట్ వీడియో కామెంట్ పెట్టండి మీరు ప్లీజ్ గైస్. నేను కూడా సబ్ చేసుకుంటాను మీ అందరినీ. ఎలా ఉన్నారు? అదే మన సాయిలత గారు ఫోన్ చేస్తానన్నారు, తను చేయలేదు కాబట్టి నేను ఇంకా తనని పాపం ఇబ్బంది పెడతాం ఎందుకు ఈ టైంలో అని చెప్పి నేను చేయలేదు తనకి. మీరు వచ్చి చాలా మంచి పని చేశారు. Hi Prem, thank you for coming. Hi Bhavani గారు, thank you for coming Bhavani గారు. Love you, God bless you to all. అందరికీ మీరు నా బ్లెస్సింగ్స్. మీరు అందరూ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నేను సాయిలతని సపోర్ట్ చేయమని అడిగాను, కానీ పాపం తను 6:30 7 చెప్పాను. ఈరోజు శుక్రవారం వస్తుందానో రాను ఫోన్ చేస్తాలే అమ్మా అని చెప్పారు కదా, అందుకు నేను వెయిట్ చేశాను ఇప్పుడు దాకా. ఇంకా నేనే లైవ్ స్టార్ట్ చేశాను అనమాట. ప్రేమ్ వచ్చావా నాయన? హాయ్ భవానీ గారు, హలో అండి. నేను ఈ ఫోన్ చెక్ చేస్తున్నాను, సెట్ చేస్తున్నాను, సారీ అమ్మా. తిన్నారా భవానీ గారు? తిన్నారా? సెట్ చేస్తానన్నారు, నేను కూడా చేయలేదు, చేస్తా, మర్చిపోయానమ్మా కొద్దిగా బిజీగా ఉండి. సాయిలత దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళకు వేరే అన్నీ చేసి ఇచ్చి వచ్చేసరికి లేట్ అయింది. నల్లేరు కాడల పచ్చడి చేశా ఈరోజు, చేసి వాళ్ళకి ఇచ్చి వచ్చా. డైరెక్ట్ నేను లైవ్ చేయలేకపోయినా, ఓపిక లేదు.
వా. ఆయనకి నీకే చెప్తున్నా, ఇప్పుడు ఆయనకి సిటిజన్షిప్ ఇచ్చారు. ఇచ్చారు సిటిజన్. ఇప్పుడు ఆయన అమెరికాలో సిటిజన్ బాబు. సి కరెక్టే, అదే కదా చెప్పేది. ఆర్మీలో జాయిన్ అవుతున్నానంటే నేను ఏదో అనుకున్నా, సైబర్ సెక్యూరిటీ అనుకున్నా. ఆయన చెప్పిన మాట అది నాకు. అయినా కానీ ఆర్మీలో బార్డర్కి వెళ్ళాడంట, ఆయన సిటీలోనే ఉంటాడంట. ఆయన సైబర్ సెక్యూరిటీ చేస్తాడంట మళ్ళీ లోకల్లో ఆయన అక్కడ. అవును. ఆర్మీ అని షర్ట్ మీద ఉంది చూసినావా? అది నాకు గర్వంగా ఉంది. తలా ఫ్యామిలీ ఆర్మీ అని ఉంది చూసినావా? తాళ్ళ ఫ్యామిలీ ఆర్మీ అని ఉంది. అవును. అవును. అదే కదా నేను అనేది. అదే మెసేజ్ పెట్టిన వాడికి, నువ్వు నా కొడుకుగా పుడతావు, నాకు చాలా గర్వంగా ఉంది టింకు, చాలా మన ఫ్యామిలీలో చాలా అఫీషియల్ క్యాడర్లో ఉన్నావు, నాకు తెలియదు నువ్వు ఇంత మంచి ఆలోచనలు ఉన్నాయని అని చెప్పాను నేను నీకు ఇప్పుడే ఆయనకి. అదే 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 నేను కూడా అదే అనుకున్నాను. ఆయన సడన్ షాక్ ఇచ్చిండు ఈరోజు నాకు. ఈరోజు ఆయనకి ఫోన్ ఇచ్చారు. ఫోన్ ఇచ్చి ఆయన అకాడమీకి తీసుకెళ్లారంట. ఆయనకి అనౌన్స్మెంట్ చేశారు సోల్జర్ అని అఫీషియల్గా.
గ్రేటే. నాకు అంటే నాకెందుకు బాధ లేదు, హ్యాపీగా ఉంది. కానీ సడన్ షాకింగ్ కదా ఇది నాకు. ఏం సర్ప్రైజ్ ఏమో. ఉన్నది ఒక్కడు కదరా వాడు, ఎంతమందిని పోషిస్తున్నాడు తెలుసా? ఎంతమంది దీవెన ఉంది ఆయనకి, సుదీప్కి. అమ్మ వాళ్ళ దీవెన అంతా ఉంది ఆయనకి. ఆయనని వాళ్ళందరినీ పోషించేది వాడే. ఎవ్వరు స్పాన్సర్ రాకపోయినా నేను ఏ రోజు భయపడలేదురా. బాధ అసలు వాడు భయపడలే పెడతానికి ఇంతమంది. నేను చూడమ్మా చూడు, నువ్వేం బాధపడకు, నేను పంపిస్తాను కదా, నువ్వు చూసుకో అన్నాడు. నిజానికి నా మాట రావట్లేదు అబ్బు, నేను తర్వాత మాట్లాడతా. అన్నీ ఇస్తారంట. సిటిజన్షిప్ హోల్డర్ అయింది ఇప్పుడు, సిటిజన్ అంట ఆయన ఇప్పుడు. క్వార్టర్స్ ఇస్తారంట, మరి బండి ఇస్తారంట. మనకేం తెలుసు అక్కడంతా రూల్స్ రెగ్యులేషన్స్ నాకేం తెలియదు కదా నాన్న. అవును. నాకు నాకు అది షర్ట్ మీద అది చూడంగానే చాలా చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం అంటే వెంటనే వాళ్ళ వాళ్ళ నాన్న వాళ్ళ అన్న ఉంటే చాలా బాగా ఫీల్ అయ్యేవాళ్ళు కదరా, హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు కదా. సరే సరే. సరే నాన్న. సరేరా, సరే, okay, thank you, thank you Abhi. అడుగుతా అడుగుతా అడుగుతా, అనౌన్స్మెంట్ చేయాలా లేదా అని అడుగుతా.
అట్లేం లేదులేరా అభి. సర్లే, నేను చేస్తాను, ఉండు, ఊరికనే ఉండు, కాసేపు ఉండవా ఊరికనే please. Hi friends, sorry for disturbance. అందరు రాగానే నేను ఫోన్కి, అమెరికా నుంచి మా బాబు చేశారు, అందుకోసమే నేను మీతో మాట్లాడలేకపోయాను. హాయ్ అంజలి, హాయ్ ప్రేమ్, లక్ష్మి గారు అందరూ వచ్చారు, వెళ్ళిపోయారా ఏంటి? హాయ్ లక్ష్మి. వేరే వాళ్ళు కూడా వచ్చారు, వెళ్ళిపోయారు పాపం. ప్రశాంత్ గారు, పద్మావతి గారు వచ్చారు, వెళ్ళిపోయారు. రాజు గారు, కన్నయ్య యాదవ్ అందరూ వచ్చారు, వెళ్ళిపోయారు. మా బాబు మాట్లాడేస్తున్నాడు. బాబు మాట్లాడితే మళ్ళీ కుదరదు కదా, వాళ్ళకి టైం వేరు, మా టైం వేరు, మన టైం వేరు కదా, అందుకే మాట్లాడాల్సి వచ్చింది. ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగున్నారా? Thank you for coming. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు మీరు వచ్చినందుకు. నిజానికి చాలా గర్వంగా ఉంది, అందరూ వచ్చారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. భవానీ గారు ఏం సంగతులు? మన వాళ్ళు అందరూ వచ్చారు, విజిట్ చేసి వెళ్ళిపోయారు, విజిట్ చేసి వెళ్ళిపోయారు. మన సాయిలత ఈరోజు మనకి కాల్ చేస్తానంది కదా, చేయలేదు నాన్న, అందుకోసమే నేనే పెట్టేశాను. ఇప్పుడు చూసి చూసి నేనే పెట్టేశాను. ఓకే, అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు మీ అందరికీ. భవానీ గారు, ఉట్టి భవానీ గారు అన్నావు ఏంటి అంజలి? హాయ్ భవానీ గారా, తిన్నారా? తిన్నారు, తిన్నారా భవానీ గారు అంటుంది మన అంజలి. లలితారెడ్డి గుడ్ ఈవినింగ్ అమ్మా, వెళ్ళిపోయావు అనుకున్నా నేను, ఉన్నారా? Okay, thank you. ఎలా ఉన్నారమ్మా, బాగున్నారా? తిన్నారా? భోజనం అయిందా? మీ భోజనం అయిందా? లలితారెడ్డి గారు బాగున్నారా అంటుంది మన అంజలి. తిన్నారా అంజలి గారు అని అంటుంది మన భవానీ గారు.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ గైస్. ఐడ్లో ఉండకండి మీరు, ఎవరు వచ్చినా కానీ దయచేసి సపోర్ట్ చేయండి, అంతే అంతే నేను కోరుకునేది అంతే మిమ్మల్ని. ప్రేమ ఎక్కడున్నావు? లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. కొద్దిగా స్పీడ్ అయితే మనకు కూడా టైం అప్ వస్తుంది అంటారు కదా, కొంచెం మనకి మీరు మెసేజ్లు పెడితే చాలా ఆనందం నాకు. కిషోర్ కోట ఎవర్రా? Kishore Kota good evening mummy. కిషోరా? కిషోర్ నువ్వేనా? నేనే మమ్మీ అను నువ్వైతే. మా మంజలి ఏదేదో మెసేజ్. Okay nice. Prem లేడు. భవానీ గారు ఉన్నారా? అంజలి రెడ్డి ఉన్నారా మీరు? Thank you for coming. మీరు అందరూ వచ్చినందుకు చాలా ఆనందం ఉంది. మీరు వచ్చిన సమయంలోనే మా అబ్బాయి కాల్ చేశారు అమెరికా నుంచి. నేనేం చేయలేకపోయినాను, మాట్లాడలేకపోయినాను, అందుకే ఏమనుకోవద్దు మీరందరూ ప్లీజ్. ఎస్ అంటున్నాడు వాడే. కిషోరా ఏనానా బావునా? నేను రోజు లైవ్ పెడతా కిషోర్ రా, పొద్దున సాయంత్రం పెడుతున్నా. ఐడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ గైస్. అంజలి ప్రేమ ఎక్కడ? కొంచెం ప్రేమను కొంచెం ముందుకు రమ్మనవా ప్లీజ్. పెట్టాను కదమ్మా, పెట్టాను, మార్నింగ్ పెట్టాను, 6:30, 6:30కే పెట్టాను, 6:30కో 7కో పెట్టానమ్మా, పెట్టాను, మొత్తానికి పెట్టాను. నీకు నోటిఫికేషన్ రాలేదా తల్లి?
ఆవిడ వస్తుందంట, నన్ను రమ్మంటున్నారమ్మా భవానీ గారు. యాప్ వేసుకున్నావా? Telugu app. Thank you, చాలా చాలా thanks. తెలుగులో పెట్టు Kishore message. Okay mummy, bye. Nice అంటున్నావేంద్ర? పోతున్నావా? ఎందుకు పోతున్నావు? అక్కడికి రమ్మన్నారా భవానీ గారు? అక్కడికి రమ్మన్నారా? అక్కడ ఆవిడకి బ్లూ లేదండి, నాకేమో ఇప్పుడు సబ్స్ కావాలి, అందుకోసమే నేనే పెట్టాను. ఇంకా తను రాలే, తను నా పక్కన వస్తే బాగుండేది నాకు, ఎందుకంటే చాలా సబ్స్ వస్తారు, తను వస్తే చాలా సపోర్టింగ్ దొరుకుతుంది అనుకున్నా. తను నాకు వస్తే బాగుంటుంది భవానీ గారు, మీకు అర్థం కాలేదు. తనకి వెళ్తే తనకి బ్లూ లేదు, మీరందరూ సబ్ చేసుకోవటానికి నన్ను. నాకు బ్లూ ఉంది కాబట్టి నేను ఇస్తాను. నా జోడీకి వస్తే బాగుండు తను. నేను పంపించవచ్చు, ఇప్పుడు పంపించవచ్చో లేదో కూడా తెలియదు నాకు. ఇప్పుడు పంపించడానికి తెలీదు నాకు. ఇంతకుముందు అంటే ఆన్ చేయకముందు పంపించవచ్చు, లైవ్ మెసేజ్ పంపించవచ్చు. ఇప్పుడు పంపించాలో లేదో తెలియదు నాకు. అట్లా లింక్ పెట్టమంటున్నారా? అదే ఎట్లా పెట్టాలో అదే అర్థం కాలేదు. నేను చూస్తాను తనకి ఎట్లా పెట్టాలో ఏమో. ఇప్పుడు ఐడియా వచ్చింది, ఉండండి ఉండండి, పెడుతున్నాను ఉండండి. జోడీ లైవ్ ఎట్లా పెట్టాలో ఏమో నాకు అర్థం కావట్లేదండి.
సరే, 1 మినిట్ క్లోజ్ చేసేసి జోడీ లైవ్ లింక్ పంపిస్తాను తనకి.